గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు సార్, డిప్యూటీ ఈఓ పోస్టుల మంజూరుకు వినతి. సో వారం రోజుల్లోగా మరి ఈ యొక్క డిప్యూటీ నియామకాలు జరుగుతాయా లేదా అనేసి చూడాలి. సో నెక్స్ట్ మణుగూరులో ప్రభుత్వ ఐటీఐలో జాబ్ మేళా ఉంటుందండి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే అక్కడ జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ 33% చేరేందుకు మరో 23 ఏళ్ళు. ఇక్కడ తెలంగాణ పోలీస్ శాఖలో 8.6%కే పరిమితమైన మహిళా సిబ్బంది సంఖ్య అనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు సార్, ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ నియామకాల మరి నిరుద్యోగులంతా ఆర్టీసీ నియామకానికి వ్యతిరేకించాలనేసి ఇక్కడ నిరుద్యోగులు చెప్పేటటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్. నెక్స్ట్ ఇంకో విషయం, ఈ విషయం కనుక చూసుకున్నట్లయితే పదోన్నతుల్లో ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులకు అన్యాయం. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ అభ్యర్థుల ఉపాధ్యాయులకు పదోన్నతుల్లో తీరని అన్యాయం జరుగుతుందనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు సార్, మొత్తానికైతే మరి వారం రోజుల్లో డిప్యూటీ ఈఓ సంబంధించినటువంటి ఏదైతే పోస్టులు ఏదైతే ఉన్నాయో సో అది భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. దాదాపుగా 2008లో వచ్చినటువంటి డిప్యూటీ ఈఓ పోస్టులు ఇప్పటి వరకు ఒక్క పోస్టు కూడా రాలేదు. సో ప్రతి 4 మండలాలకు ఒక డిప్యూటీ ఈఓలు నియమించాలనేసి, అందుకు అనుగుణంగా పోస్టులను మంజూరు చేయాలనేసి తెలంగాణ గెజిట్ హెచ్ఎంల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రాజ గంగారెడ్డి, ప్రధాన కార్యదర్శి గిరిధర్ గౌడ్ కోరారు. సో మంగళవారం సీఎం కార్యాలయంలో ఈ యొక్క వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే తెలంగాణలో మరొక భారీ నోటిఫికేషన్ అయితే చూడబోతున్నాం. సో డిప్యూటీ ఈఓ సంబంధించినటువంటి నియామకాలు. ఇకపోతే నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఐటీఐ, ఇక మణుగూరు ప్రభుత్వ ఐటీఐలో జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ నెల 29న జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టుగా ప్రిన్సిపల్ జి రవి గారు తెలపడం జరిగింది. సింగరేణి కోల్ మైనస్ పనిచేస్తున్నటువంటి ఎస్ఎంఎస్ కంపెనీలో టెక్నీషియన్, ఆపరేటర్ ట్రైనింగ్ ఉద్యోగాల భర్తీ కోసం ఈ మేళా నిర్వహిస్తుందనేసి ఆయన వివరించడం జరిగింది సార్. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఏదైతే కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నదో తెలంగాణ పోలీస్ శాఖలో 8.6%కే పరిమితమైన అనేసి ఇక్కడ మహిళా సిబ్బందికి ఉన్నారు. అయితే వాస్తవానికి కేంద్రం ఎంత ప్రకటిస్తుంది అంటే ప్రతి స్టేషన్లో కనీసం ముగ్గురు మహిళా ఎస్ఐలు, ముగ్గురు మహిళా ఎస్ఐలు ఉండాలి, ప్లస్ 10 మహిళా కానిస్టేబుల్ ఉండాలనేసి కేంద్రం యొక్క ప్రతిపాదన. ఇక ఇది ఈ ప్రకారం చూసుకున్నట్లయితే వివిధ రాష్ట్రాల్లో మహిళా పోలీసులు 33%కి చేరుకోవడానికి పట్టే టైం ఎంత అంటే తెలంగాణలో 23 సంవత్సరాలు పడుతుందనేసి కూడా ఇవ్వడం జరిగింది. ఏపీ బీహార్లో 3.3 తక్కువగా ఉన్నది. ఇక నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేటు, ఆర్టీసీలో దాదాపుగా వారం నుంచి కాదు ఒక ఏడాది నుంచి కూడా ఈ యొక్క ఉద్యోగాల నియామకాలు భర్తీ చేస్తామనేసి, అది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన 3038 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఇంకా ఎండి సజ్జనార్ కూడా అప్పుడు చెప్పడం జరిగింది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారితో సహా చాలామంది కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చేటటువంటి ఇంకొక ప్రతిపాదన ఏంటిదంటే ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ నియామకాలు జరిపించాలనేసి మరి చెప్తున్నారు. కొంతకాలంగా ఆర్టీసీలో కొన్ని వేల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నట్లుగా ఎవరిష్ట రీతిన వాళ్ళు ఇచ్చే ప్రకటన మోసపూరితమైనవని నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నో ఏళ్ల తరబడి నుంచి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ యువత ఆశల మీద నీళ్లు చల్లినట్లుగా ఆర్టీసీలో అన్ని ఖాళీలను అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో, ఇక్కడ చూడొచ్చు సార్, అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ పద్ధతిలో నియామకాలు చేపడుతున్నారనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ మేరకు మంగళవారం నిరుద్యోగులు ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇట్లా చేయొద్దు, మరి నిరుద్యోగులకు మోసం చేసినట్టే అనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. సో పదోన్నతిలో ఉపాధ్యాయులకు ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఇక్కడ అన్యాయం జరుగుతుందనేసి తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క సంఘం ప్రతినిధులు మంగళవారం లకడికపూల్లోని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం ఎదుట ఆందోళన అయితే చేపడుతున్నారు సార్. ఇది మొత్తానికి అయితే ఈరోజు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ అండి. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.